అది ఇవ్వక రాకూడదమ్మా.
నా తమ్ముడు నాగూర్ వలీ అలియాస్ షోయబ్ సీనా బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతూ, దేవుడు ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంచాలా. ఎల్లప్పుడూ ఆయన అండ్ కుటుంబ సభ్యులు నాతో కలిసి ఉన్నారు. నేను కూడా ఆయనతో అదే విధంగా ఉన్నాము. ముందు కూడా ఇట్టే ఉండాలని చెప్పి, వాళ్ళ జీవితాల్లో వెలుగు ఉండాలని చెప్పి సడన్గా కోరుకుంటూ, మరొకసారి wish happy birthday to Nagur Vali alias Shoaib Seena అని చెప్పి తెలియజేస్తూ.
నాగూర్ వలీ గారు అలియాస్ షోయబ్ సీనా గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ మన మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారితో కలిసి వేడుకల్లో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలకు ఎంతో అండగా ఉంటా ఉండే మన నాగూర్ వలీ గారు భవిష్యత్తులో కూడా అలాగే ప్రజా జీవితంలో కొనసాగి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని నేను ఈ సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా వారికి నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా జన్మదినం సందర్భంగా మేము అమితంగా అభిమానించే నాయకుడు, ప్రజానాయకుడు, మదనపల్లి శ్రేయస్సే, మదనపల్లి అభివృద్ధిగా, మదనపల్లి అభివృద్ధి కోసమై అహర్నిశలు ప్రజల కోసమై తను వెనుకుంటూ ఉండే నా మనుషుల్ని కూడా, మాలాంటి వారిని కూడా నాయకులుగా గుర్తించి, నాయకులుగా ఎదగడానికి మాకు ప్రోత్సాహాన్ని ఇచ్చి, మమ్మల్ని వెన్నుండి నడిపించి, ప్రతి కష్టంలో కూడా మాకు ధైర్యము, అండగా ఉండే మా ప్రీతం నాయకులు షాజహాన్ బాషా గారికి మరియు రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి బాలసుబ్రహ్మణ్యం అన్న గారికి, మరి ఇక్కడ ఇచ్చేసిన పెద్దలకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మా ఆత్మీయులకి, మా తమ్ముళ్ళకి, మా మిత్రులకి, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున, పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ 2024 సంవత్సరంలో ఈ జన్మదిన సందర్భంగా నేను యువతకు కూడా ఒకటే మాట చెప్తున్నాను. నాయకులుగా ఎదగడానికి ఇది ఒక చక్కని వేదిక. షాజహాన్ బాషా గారితో నాయకత్వంగా ఎదగాలి, నాయకులుగా ఎదగాలంటే ఆయనతో నడచడం చాలా మంచి పద్ధతి, చాలా ఇది నాయకులుగా ఎదగడానికి మంచి వేదిక అని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ, యువతకి చెడు మార్గంలో లేకుండా మదనపల్లి అభివృద్ధికై, మదనపల్లి మంచి అభివృద్ధికై, మంచి సమాజాని కోసమై మనం షాజహాన్ బాషా గారితో నడవడం చాలా అవసరము. ఈ 2024 సంవత్సరము తెలుగుదేశం పార్టీ గెలుపుకి మరియు చంద్రబాబు నాయుడు గారు సీఎం చేయడానికి మరియు మన ప్రీతం నాయకులు షాజహాన్ బాషా గారు ఎమ్మెల్యే చేయడానికి, మన సుబ్రహ్మణ్యం గారు ఎంపీగా గెలిపించడానికి ప్రతి ఒక్కరూ శాయశక్తులా కృషి చేయాలని చెప్పి నా వంతు కృషిగా వారి పార్టీ గెలుపు కోసము, మా వారి కోసము, మేము అభిమానించే నాయకుల కోసము ప్రతి ఒక్కరు నా వంతు కృషిగా కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఇచ్చేసి నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.